అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు. ఈ సమయంలో మనము ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో ధ్యానం చేసినట్లయితే యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం రెండో వచనంలో, నేను నీకు ముందుగా పోచు సరళము చేసేదను అంటున్నారు. అంటే ఆ వాక్య భాగం మనం బైబిల్లో చూస్తే, నేను నీకు ముందుగా పోచు మెట్టుగానున్న స్థలములను సరళము చేసేదను. స్ట్రేట్గా చేస్తారంట. మెట్టుగా ఉన్న స్థలాలు, డొంకరగా ఉన్న స్థలాలు అంటే మార్గం, మనం వెళ్ళిపోయే స్థలాలు, మార్గాలు ప్రభు ఏం చేస్తారంట? స్ట్రేట్గా చేస్తారంట, మంచిగా చేస్తారు. మన జీవితాల్లో ఎన్నో మెట్టుగా ఉన్న స్థలాలు ఉన్నాయి, ఎన్నో మెట్టుగా ఉన్న మార్గాలు ఉన్నాయి. సరిగ్గా లేని మార్గాలు, స్థలాలు మా జీవితంలో అనేకమైన ఉన్నాయి. అది ప్రభుకు తెలుసు. అందుకే ప్రభువారు ఏమని చెప్తున్నారంటే, నేను నీకు ముందుగా వెళ్తాను, నీవు వెళ్ళక ముందు నేను వెళ్తాను అని ప్రభు సెలవిస్తున్నారు. ఎందుకు? అవన్నీ చక్కగా చేయడానికి, సరాగం చేయడానికి, చక్కగా మంచిగా చేయడానికి. ఎందుకంటే ఇత్తడి తలుపులు ఉన్నాయి. మరి అంతేకాదు అనేకమైన గోడలు, రాయి, ఇనుప, ఇత్తడి, కఠినమైన మా మార్గం, మా స్థలాలు మాకున్నాయి. ప్రభుకు తెలుసు, అది ప్రభు వారికి తెలుసు. అందుకే ప్రభు చెప్తున్నారు, నేను ముందుగా ముందుకు వెళ్తాను అని. సో ఇప్పుడు నేను ఫస్ట్ ముందుకు వెళ్తానా, లేక ప్రభుని ముందు వెళ్ళడానికి ఏడుస్తానా, నేను ప్రార్థన చేసుకుంటానా? నా జీవితంలో చాలా ప్రాముఖ్యం. ప్రభు నా ప్రార్థన కోరుతున్నారు. ప్రభు నా మనస్సు, అలాంటి మనస్సు ఉండాలని ప్రభు కోరుతున్నారు. అందుకే కీర్తనకారుడు ప్రార్థన చేస్తాడు. కీర్తన కీర్తన ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే, ప్రియులారా, నీ మార్గమును నాకు స్పష్టంగా కనపరచుము అంటున్నారు. ఎందుకు మార్గాలు ఎందుకు స్పష్టంగా కనపరచాలి? ఎందుకంటే మన జీవితాల్లో ప్రసంగి చెప్తాడు తన అనుభవంలో. ప్రసంగి ఒకటి పదైదు ఏం చెప్తుందంటే, వంకరగానున్న దానిని చక్కపరచు శక్యము కాదు.
అదే ఏడు పదమూడు అంటున్నాడు, దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచగలరు. అందుకే ప్రసంగం ఏమంటున్నాడు, ధ్యానించు, దేవుని క్రియలను ధ్యానించు. ఎందుకు? ఆయన చక్కపరిచింది ఎవరు వంకర చేయలేరు, ఆయన వంకరపరిచింది ఎవరు చక్కపరచలేరు. అంత శక్తి సామర్థ్యం గల దేవుడు మన దేవుడు అంటున్నాడు. అందుకే మా మార్గాలు, మనం పోయే స్థలాలు, మనం పోయే మార్గాలు అవన్నీ కూడా ప్రభుకు అప్పగించే ఒక కార్యము మా జీవితంలో ఎంతో మంచిగా ఉంటుంది. అది ఎంతో అవసరం. అందుకే మోషే గారు ప్రార్థన చేస్తారు ఏమని, ప్రభువా మీరు మాతో రాలేకపోతే మేము ముందుకు అడుగు ఏము అంటారు. ఎందుకంటే మోషే గారికి తెలుసు, ఆయన ముందుగా వెళ్తే, ప్రభు ముందుగా వెళ్తే ఎంత చక్కటి మార్గాలు అవుతాయి అని, ఎంత కఠినమైనవి కూడా చక్కగా అవుతాయి, సరి అవుతాయి, ఎంత సమస్య తీర్చబడుతుంది అనేది ఎంతో అనుభవపూర్వకంగా మరి మోషే గారు చూశారు. అందుకే ఇశ్రాయేల్ని ప్రభు ఎట్లా నడిపినారు? ఆయన ముందుగా మేఘస్తంభంగా వెళ్తూ, పగటిలో మేఘస్తంభంగా, రాత్రిలో అగ్నిస్తంభంగా వారికి ముందు వెళ్తూ ఎంతో చక్కపరిచిన స్థలము మా జీవితంలో మనం చూస్తాం ప్రియులారా. అందుకే మనకు ఇది చాలా అవసరమైన అనుభవం, అవసరమైన ప్రార్థన. ఏంటి? ప్రభువా మీ చక్కటి మార్గాలు నాకు స్పష్టంగా కనపరచండి, నాకు చేయండి, నాకు చూపెట్టండి అని చెప్పడము చాలా ప్రాముఖ్యం. అందుకే యెషయా గ్రంథము నలభై రెండు పదహారు ఒకసారి చదివితే అక్కడ ఈ రీతిగా చెప్పబడు చెప్పబడుతుంది. అక్కడ వా వాక్యము ఈ రీతిగా ఉంటున్నాయి ప్రభు ప్రియులారా, వారెరుగని మార్గము గుడ్డి వారిని తీసుకొని వచ్చేదను. ఏమంటున్నారు? వారెరుగని మార్గమును గుడ్డి వారిని తీసుకొని వచ్చేదను, వారెరుగని త్రోవలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగా, ఏమంటారు? చీకటిని వెలుగుగా, వంకర త్రోవలను చక్కగాను చేసేదను. నేను వారిని విడువక ఈ కార్యమును చేసేదను. ఎంత విడువక ఈ కార్యం చేస్తారంటే ఏంటి? గుడ్డివారు ఉన్నారా? వాళ్ళు నడిపిస్తాను. చీకటిలాగా ఉందా? దానికి చక్కపరుస్తా, త్రోవ చక్కపరిచి వారిని తీసుకుని వస్తా అంటున్నారు. సో అందుకే నీ త్రోవలు, నీ మార్గాలు, నీవు నడుచు మార్గం, నీ స్థలాలు అవన్నీ కూడా ప్రభువుకు అప్పగించాలి.
అన్నీ ప్రభుకు చెప్పాలి. ప్రభా, నేను ఇక్కడ ఈ కార్యం చేయాలనుకుంటున్నాను, ఈ పని చేయాలనుకుంటున్నాను, ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, ఇది నాకు కష్టంగా ఉంది, ఇది నాకు నష్టంగా ఉంది, ఇది నా చేత కాదు, మీరు ముందుగా వెళ్ళి దాన్ని సరిచేయండి, చక్కపరచండి అని చెప్తే ఎంతో సంతోషిస్తాడు దేవుడు. అందుకే ప్రభు వాక్యంలో రాయబడింది ఏమని? నేను ముందుగా వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తా అంటాడు. సో ప్రభు ఎప్పుడూ ముందుగా వెళ్ళడానికి ఇష్టపడతారు. మన పరిస్థితి ఏంటి? ప్రభుకి అడగం ఏం లేవు, ఓ పరిగెత్తుడు, మనమే ముందుగా పోతాం. ఎవరన్నా రమ్మంటే గబగబ టైం లేదు టైం లేదు వెళ్ళిపోతాం. ప్రార్థన చేసుకోవాలి, ప్రభా ఇలాంటి వారు పిలిచినారు, ఇలాంటి పనికి పోవాలి, ఇలాంటి కార్యం పోవాలి, ఇలాంటిది చేయాలి, మీ కార్యం చేయాలి, మీ పని చేయాలి. అక్కడ మార్గాలు సిద్ధపరచండి, త్రోవ సిద్ధపరచండి, స్థలాలు సిద్ధపరచండి, ప్రజల్ని సిద్ధపరచండి, నన్ను సిద్ధపరచండి అని ఎంత మనం ప్రభుకు అప్పగిస్తామో అంత దేవుడు గొప్ప కార్యాలు మా జీవితంలో చేస్తారు. అందుకే మనము ఈ హిబ్రేలో హిబ్రీ పత్రికలో ఒక మాట రాయబడింది ప్రియులారా. ఏమని రాయబడిందంటే, హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదమూడో వచనంలో, మరియు కుంటి కాలు వెనుకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. ఏమంటున్నారు? కుంటి కాళ్ళు వెనుకకు బాగుపడు అంటే వెనుకకు పడకుండా బాగుపడేటట్లు మీ పాదములను మార్గంలో సరళం చేసుకొనుడి అంట. ఇది మన ప్రార్థన అయి ఉండాలి, ఇది మన కోరిక అయి ఉండాలి. ప్రభా ఇట్లా మాకు సాయం చేయండి, ఇట్లా మాకు కృప చూపించండి, ఇట్లా మాకు నేర్పండి అనే ప్రార్థన నా ప్రార్థన అయి ఉండాలి ప్రియులారా. అందుకే ప్రభుకు ఏది అసాధ్యం? ఆయన చేత కాంది ఏముంది? ఆయన రక్షించుకున్నట్లు ఆయన చేయి మోటుగా చేయి కాదు, ఆయన అన్నీ చేయగలడు. మార్గాలు ఎంత చక్కగా సిద్ధపరిచినారు అనేది మోషే ఐగుప్తులో ఐగుప్తు నుండి బయటకు వచ్చి కనాను ప్రజల్ని నడిపించే వరకు ఆయన ఎంతో చక్కగా చూసినారు, అనుభవించినారు. మన జీవితంలో కూడా మనము ఈ లోకంలో ఐగుప్తు అనేది అనే లోకంలో విడుదల పొందినాం. మనం ప్రయాణం చేస్తున్నాం ఎటు? పరమ కనాను దేవుని రాజ్యం కొరకు నడుస్తున్నాం. ఈ మార్గంలో అనేకమైన స్థలాల్లో ఇశ్రాయేలు ప్రభు తీసుకుని పోతూ వచ్చినాడు. ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క అనుభవం ఇస్తూ వచ్చినారు. అట్లా మా మార్గంలో, మా ప్రయాణంలో దేవుడు మనకు ఒక్కొక్క అనుభవం ఇస్తూ తీసుకొని పోవాలంటున్నారు. అయితే ముందు ఎవరిని పంపాలి? ప్రభుని పంపాలి. ప్రభు ముందుకు పోవడానికి మనం మన జీవితాల్లో అనుమతించాలి, ప్రార్థన చేసుకోవాలి, సిద్ధపరచుకోవాలి. అప్పుడు గొప్ప కార్యాలు ప్రభు మన జీవితాల్లో చేస్తారు. అట్లా ప్రభు కృప చూపించి మమ్మల్ని నడిపించేటట్లు మనం ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, మీ మార్గాలు బట్టి మీకు స్తోత్రాలు. మీరు ముందుగా వెళ్ళి ప్రతి స్థలాన్ని, మార్గాల్ని, మనుషుల్ని, కార్యాల్ని చక్క చేసే దేవుడు. మా ప్రియులు వారి యొక్క జీవితము, వారి యొక్క నడుపుదల, నడు నడిపింపు, వారి యొక్క నడక మీరు ఎరుగుదురు. వారు ఏ మార్గంలో వెళ్తున్నారు, ఎక్కడ కూర్చుంటున్నారు, ఏ స్థలానికి వెళ్తున్నారు, అవన్నిటిని మీరు ఎరుగుదురు. వారి పని బాధ్యత, వారి కార్యము, వారికి ఉన్న కష్టాలు మీరు ఎరుగుదురు. ప్రభు వారికి సాయం చేయండి. మీరు ముందుగా వెళ్ళి వాటన్నిటిని చక్కపరచమని, సరిపరచమని, గొప్ప చేయమని మీ వైపు చూస్తున్నాం. ఈ రీతిగా మీరన్నిటినీ చక్కపరిచి గొప్ప చేసి మీ మహిమ తెచ్చుకునే దేవుడు కనుక మీకు స్తోత్రాలు. మన ప్రియులు వెళ్తున్న ప్రతి మార్గం, ప్రతి స్థలంలో మీరు ఏ అనుభవము, ఏ ఆత్మీయ పాఠం నేర్పాలనుకుంటున్నారో ఆ రీతికి నేర్పండి. వారి కుటుంబ అవసరతలో, వారి యొక్క పని బాధ్యతల్లో వారికి ముందుగా వెళ్ళండి. ఎవరెవరు పరిచర్య చేస్తున్నారో, పరిచర్య బాధ్యత కలిగి ఉన్నారో, పరిచర్య మూలంగా ఏ ఏ స్థలాల్లో అడుగు పెట్టాలో, ఏ ఏ మార్గం గుండా పోవాలో వారిని కూడా నడిపించండి, వారికి కూడా సాయం చేయండి, వారికి కూడా బలపరచండి, ఆత్మదేవునితో బలపరిచి తండ్రి మీరు మేఘస్తంభంగా, అగ్నిస్తంభంగా మీరు ఎప్పుడూ ముందుకు ముందు నడపాలని, నడవాలని, మాకు ముందుగా వెళ్ళాలని మేము ఆశిస్తూ మీ వైపే చూస్తున్నాం. ఇటు కార్యం చేసి మమ్మ కృప మీద కృప ఇచ్చి ఎంతో ఘనకార్యం చేసే దేవుడు, రక్షకుడు, విమోచకుడు మీరే కనుక సమస్త ఘనత మేము మీకే చెల్లించుకుంటూ చేసిన మేలు ఉపకారాన్ని బట్టి, గొప్ప గొప్ప కార్యాన్ని బట్టి మీకు ఆరాధిస్తూ ఘనపరుస్తూ మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.